హాయ్ అండి, ఈ వీడియోలో shape belt cutting అయితే చూద్దాము. నేను ఏ సైజ్ వరకైనా కూడా ఇలానే తీసుకుంటాను shape belt. ఫస్ట్ అయితే త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ మన బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనం ఎక్కువ ఉన్నా కూడా తర్వాత కట్ చేసేసుకోవచ్చు. తర్వాత రెండున్నర ఇంచెస్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ రెండు బావు రెండు అట్లా అయితే ఒక మనకి షేప్ కోసం అనమాట. షేప్ కోసం అలా గుర్తు అయితే పెట్టుకోవాలి. ఫ్రీ హ్యాండ్ అయితే, లేదంటే ఇట్లా స్కేల్ సహాయంతో గీసుకునేటట్టయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకొని ఆ చివర మూడు మూడు అంగుళాలకి ఒక మార్క్ పెట్టేసుకున్నాం, రెండున్నరకి ఒక మార్క్ పెట్టేసుకున్నాం కదా, రెండు అటాచ్ అయ్యేటట్టు స్కేల్ పెట్టేసుకొని ఇక ఎలా అయితే డ్రా గీసేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. మనకి shape belt అనేది అటు సైడ్ ఒక ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ అటు సైడ్ ఒక మూడు ఇటు సైడ్ ఒక మూడు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసింది రెండు పీసెస్ అనమాట, లెఫ్ట్ రైట్ రెండు వస్తాయి. అలానే ఇప్పుడు మనకి సపోర్ట్గా ఇంకొక టూ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఫోల్డింగ్ మీదే కట్ చేసుకున్నాను. షేప్ షేప్ belt ఎప్పుడైనా కూడా టూ పీస్ కలిసే కట్ చేసుకోవాలి, సింగిల్ సింగిల్గా కట్ చేసుకున్నాం అంటే కరెక్ట్గా రావన్నమాట. ఈజీగా కూడా ఉండిద్ది మనకి టూ పీస్ ఇలా కట్ చేసుకున్నట్టయితే. నెక్స్ట్ ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.